హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ కాయలు ఎప్పుడైనా చూసారా మీరు? వీటిని ఆదొండకాయలు అంటారు. ఆదొండకాయలు అంటే మనకు బయట మార్కెట్లో దొ దొరికే దొండకాయలు కాకుండా ఇవి, వీటి కాడ చూడండి గట్టిగా ఉంటుంది, ఇంగో ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఏ విధంగా ఉంటాయి అంటే, ఇవి మనకు పచ్చి జామకాయ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. సైజు వచ్చేసి నిమ్మకాయలు, పచ్చి నిమ్మకాయలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉంటాయి అన్నట్టు. అంటే మన మార్కెట్లో దొరికే దొండకాయలు వేరు, ఈ దొండకాయలు వేరు, అడవి దొండకాయలు వేరు, మూడు రకాలు అన్నట్టు. ఇవైతే ఆ దొండకాయలు. వీటినైతే కర్రీ చేసుకుంటారు, పులుసు కూడా చేసుకుంటారు. వీటిని సంవత్సరానికి ఒక్కసారైనా వీటిని తింటే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయంట. కాబట్టి ఈరోజు అయితే నేను వీటితోటి పులుసు అయితే చేసి మీకైతే ఈ వీడియో చూపించాలని అయితే చూపిస్తున్నాను. వీడియోని మాత్రం తప్పకుండా చూసి ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తే పోయేదేముంది చెప్పండి. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా విషయాలు ఉంటే కామెంట్ చేయండి. వీటినైతే ఒక టూ త్రీ టైమ్స్ అయితే బాగా కడుక్కుందాం మనము. టూ త్రీ టైమ్స్ కడుక్కున్న తర్వాత వీటినైతే మనము ఇంకో నేను వీడియోలో చూపించే విధంగా చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మనము ఇంకో ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ముక్కలు అయితే అన్నీ కోసి పక్కకైతే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రైస్ బ్రౌన్ ఆయిల్ అయితే వాడుతున్నాను, వెస్టేజ్ వాళ్ళది. ఎందుకంటే ఈ ఆయిల్ చాలా లైట్గా ఉంటుంది కాబట్టి నేను అయితే ఇది యూజ్ చేస్తాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. అవి వేగాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఉల్లిపాయలు మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేగనిచ్చుకోవాలి. తర్వాత ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు అయితే తీసుకొని వాటర్లో నానబెట్టుకుందాం పులుసు కోసం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేగినాయి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టును కొంచెం పసుపు వేసుకుందాం. మెయిన్ ఏంటంటే ఇవి ఈ కా ఈ ఆదొండకాయలు చేదు ఉంటాయి. మనం ఈ చేదు డామినేట్ చేసే విధంగా వీటిని అయితే ఎక్కువసేపు ఆయిల్లోనైతే ఫ్రై చేసుకోవాలి. మనము తొందరగా పులుసు పోస్తే బాగా చేదు ఉంటుంది, తట్టుకోలేము తినడము, కాకరకాయ కర్రీలాగా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ముక్కలు వేసుకుందాం. పైన కొద్దిగా సాల్ట్ చల్లుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేసుకోవడం వల్ల ఇందులో ఉన్న వాటరు చేదు కొంచెం తగ్గిపోతుంది.
తొందర ముక్కలు కూడా ఉడుకుతాయి. ఇప్పుడు ఒక పావు గంట సేపు ఈ ఆయిల్నే ఈ ముక్కలు బాగా మెత్తబడాలి. మెత్తబడి మనం ఇట్లా తునిగిపోయే విధంగా అయిన తర్వాతే మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళాలి. చూడండి, ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయినాయి, కలర్ చేంజ్ అయినాయి కదా, కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇందులో మనము కారం వేసుకుంటాను. పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ కారం వేసుకుంటాను నేను. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనము చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడు మనం ఇంతసేపు నానబెట్టుకున్న చింతపండు పులుసు ఇందులో వేసుకుందాం. ఇంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు ఆదొండకాయ. ఇయర్కి ఒక్కసారైనా తినాలి. మనము ఏంటో కానీ మనము మంచి చేసే వాటికంటే చెడు, మన ఆరోగ్యానికి చెడు చేసే వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఎందుకంటే అవి ఎందుకు అట్రాక్టివ్గా కనిపిస్తాయి మనకు, అవి తినాలి తినాలనిపిస్తాయి. అవి వాటి మీద చూపించే ఇంట్రెస్ట్ మనం వీటి మీద చూపించాం. ఇవి ఎప్పుడో ఒకసారి ఒక్కసారైనా తినాలి. ఎప్పుడైతే నెక్స్ట్ ఇందులో పులుసు అంతా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో మెంతిపిండి అయితే వేస్తున్నా. ఇప్పుడు కూరకు సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర ఫైనల్గా. అంతే అండి, చాలా ఈజీగా ఆదొండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. మీరు ఈ విధంగా చేసుకొని తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. మెయిన్గా షుగర్ పేషెంట్లకైతే షుగర్ లెవెల్స్ అమాంతం తగ్గిపోతాయి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.